అందరికీ హాయ్. ఈరోజు నా టాపిక్ ఏంటంటే విశ్రాంతి దినము రోజున ఏం చేయకూడదు మరియు ఏం చేయవలెనో చూద్దాం. మొదటిగా ఏం చేయకూడదో చూద్దాం. జీవనోపాధికి సంబంధించింది ఏ పని చేయకూడదు. అంటే జీతం, కూలీ పని ఏదైనా సరే సంపాదించేది చేయకూడదు. వ్యాపారం చేయకూడదు. ఇండైరెక్ట్గా కూడా వ్యాపారం చేయకూడదు. వ్యాపారం నిమిత్తం ప్రయాణాలు చేయకూడదు. ఇంటి పని, వంట పని చేయకూడదు. మనం చేయకూడదు, ఇతరుల చేత చేయించకూడదు. విశ్రాంతి దినం రోజున ముందు రోజైనా సిద్ధపరచు దినము ఇంటి పని, వంట పని ముగించుకోవాలి. సొంత కార్యక్రమాలు చేయకూడదు. పర్సనల్ పనులు చేయుటకు విశ్రాంతి దినమును వాడకూడదు. కేవలం దేవుని రాజ్యపు కార్యక్రమాలకు మాత్రమే విశ్రాంతి దినమును ఉపయోగించాలి. చేయవలసినవి చూద్దాం ఇప్పుడు. లేవీకాండం 23వ అధ్యాయం 2వ వచనం ప్రకారం చూస్తే విశ్రాంతి దినము పరిశుద్ధ సంఘపు దినము అని చూసాం. ఈ దినమున దేవుని రాజ్య పౌరులందరూ ఎక్లీషియా హోలీ అసెంబ్లీ మీటింగ్లో ఖచ్చితంగా పాల్గొనాలి. మెడికల్ ఎమర్జెన్సీ సమయంలో మనం పని చేయవచ్చు. ఆరోగ్య విషయంలో ఎవరైనా మన అవసరం ఉంటే తప్పకుండా సహాయం చేయాలి. విశ్రాంతి దినమున డాక్టర్లు, పోలీసులు అత్యవసర సేవలు నిర్వహించవచ్చు. అయితే వారు జీతం తీసుకోకూడదు. విశ్రాంతి దినమున అందరూ శ్రద్ధగా సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే ఇది దేవుడు నియమించిన ఆజ్ఞ. దీనిని పవిత్రముగా ఆచరించు వారందరినీ దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. Thank you.
చక్కని సందేశం విన్నాము. విశ్రాంతి దినమున మనం ఏమేమి చేయకూడదు, ఏమేమి చేయాలో నామా అవినాష్ తన చిన్న ప్రసంగంలో మనకి తెలియపరిచాడు. ప్రభు అవినాష్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.